నమస్కారం, 37 న్యూస్ ఛానల్ కి స్వాగతం. విద్య ద్వారా ఉన్నత స్థితికి చేరుకోవచ్చు. తల్లిదండ్రులు పిల్లలను చదివించాలి. దయాసాగర్ పిలుపు. పాఠశాల భవనాన్ని ప్రారంభించిన ఎంపీ సురేష్. మందడం, డిసెంబర్ 6, తుళ్లూరు మండలంలోని మందడం గ్రామ హీమ్లెట్ తాళాయపాలెంలో అరవింద్ ట్రస్టుచే నిర్మించిన పాఠశాల భవనాన్ని బాపట్ల ఎంపీ నందిగం సురేష్ శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు సౌజన్య అధ్యక్షతన వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన retired IRS, Machilipatnam port trust chairman Mekathoti Dayasagar మాట్లాడుతూ, విద్య ద్వారా ఉన్నత స్థితికి చేరుకోవచ్చు అని, తల్లిదండ్రులు పిల్లల్ని చదివించాలని పిలుపునిచ్చారు. అబ్దుల్ కలాం చదువుకున్న తీరు, ప్రపంచంలో భారతీయులు ప్రతి ఆరుగురిలో ఒకరుగా ఉన్న విషయాలను ట్రస్ట్ గూర్చి వివరించారు. కార్యక్రమంలో వైసీపీ పార్టీ నాయకులు గడ్డం జయరాం, ఆలూరి శ్రీనివాసరావు, సందీప్, శేషగిరిరావు, నాయుడు, నాగేశ్వరరావు, ప్రకాశ్రావు, బత్తుల కిషోర్ తదితరులు పాల్గొన్నారు. కాగా ట్రస్టు నాయకులకు ప్రాధాన్యం కల్పించకపోవడం ఇప్పటికే నియోజకవర్గంలో 4 గ్రూపులుగా ఏర్పడ్డారు.
కరోనా టైంలో కానీ ఇంకా ఇతర విషయాల్లో కూడా వారు చేస్తున్నటువంటి సేవలు చాలా శ్లాఘించదగినటువంటి అని మనం తెలుసుకోవాలి. ఈ ప్రాంత ముద్దుబిడ్డ, నవయువకుడు, పార్లమెంట్ సభ్యులు శ్రీ నందిగం సురేష్ గారు యువతకి ఒక మోడల్ ఐకాన్. అటువంటి యువకుడు మరి వారి గ్రామంలో వచ్చిన సాధనం విద్య. విద్య ద్వారా ఈరోజు చాలామంది అనేకమైనటువంటి రంగాల్లో నాణ్యమైనటువంటి విద్యను అభ్యసించడం ద్వారా ఆయా రంగాల్లో వారు చాలా ప్రావీణ్యం సంపాదించి గొప్ప గొప్ప స్థితికి వెళ్ళి దేశానికి, సమాజానికి, ఈ అభివృద్ధికి పాటుపడుతున్నటువంటి విషయం మనకు తెలిసిందే. దేశ పాలకులు కానీ, బ్యూరోక్రాట్స్ కానీ అదే
క్రెడిట్ ఈ స్కూలు ఈ రకంగా మాకు అంగరంగంగా మంచిగా ఏర్పడిందంటే ఈ క్రెడిట్ అంతా కూడా ఎంపీ గారికి అని చెప్పి మేము సగర్వంగా చెప్పుకుంటున్నాం. ఇందులో ఎటువంటి నో డౌట్ అట్ ఆల్. కాబట్టి అందుట్లో ఎంపీ గారు చెప్పినట్టు రమేష్ గారు వాళ్ళు వచ్చి ఇంతకు ముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ కూడా.